మరి పండించే రైతులు ఏమైపోతారు సార్? ఒక్కసారి మన ప్రభుత్వం వచ్చిన ఆలోచించాల్సిన అవసరం ఉందని మనం చేస్తాం సార్. అంతేకాకుండా టిడ్కో ఇల్లు సార్, చంద్రబాబు నాయుడు గారు మన నర్సీపట్నం మున్సిపాలిటీకి సుమారు 2300 ఇల్లు ఇచ్చారు సార్. బ్రహ్మాండంగా ఫ్లాట్లా కట్టాం, 2300 ఇల్లు సైట్ ఇచ్చాం. ఇక్కడే సార్, పక్కనే, ఈ కొండ పక్కనే, ఈ కొండ పక్కనే బ్రహ్మాండం కడితే 5 సంవత్సరాల నుంచి ఒకరికి ఇల్లు ఇవ్వలే. ఇల్లు అన్నీ తుప్పు పట్టిపోయింది, ద్వారబంధాలు కనబట్టలేదు, తలుపులు కనబట్టలేదు. వాళ్ళకి ఇల్లు ఇవ్వంటారా రంకుమొగడా అంటే ఒక్కరికి ఇల్లు ఇవ్వలే. ఇదేం ఘోరం సార్. ఆ రోజు ఎలక్షన్లో ఏమన్నారు సార్, నర్సీపట్నం వచ్చి బ్యాంక్ అప్పు ఉందా మీకు, నేను వచ్చిన తర్వాత మొత్తం బ్యాంక్ అప్పు తీసేస్తాన్నాడు సార్. ఇది అబద్ధాలు చెప్పాడు. ఈ ఆడవాళ్ళు నమ్మేశారు సార్, మా ఆడవాళ్ళు అందరూ నమ్మేశారు, నమ్మేసి ఓట్లు వేసేసారు. 5.5 సంవత్సరాలు అయింది, ఒక పైసా అప్పు తీర్చలేదు సార్. ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు ఇంటికి వచ్చి 90,000 వడ్డీ అయింది కట్టమంటున్నారు. 90,000 వడ్డీ అయిపోయింది. ఈ రోజు కూడా ఇల్లు ఇవ్వలేదు సార్. 2300 మంది డిపాజిట్లు కట్టి అలో పొలోమని ఆడవాళ్ళంతా ఎడుతూ ఉంటే కనీసం పట్టించుకోవట్లేదు సార్. మనం ఇచ్చింది సార్ ఇల్లు, బాబు గారు ఇచ్చిన ఇల్లు సార్, కేంద్ర ప్రభుత్వం వాటాలు ఇచ్చింది సార్. అంచేది మనం వచ్చిన వెంటనే తమ బాబు గారితో మాట్లాడి ఆ ఇల్లు అన్నీ కూడా మన ఆడవాళ్ళందరికీ చేతుల్లో పెట్టి వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తాం సార్. అంతేకాదు సార్, ఇవాళ చూశారు పశువుల ఆసుపత్రుల్లో కూడా మందులు లేవు సార్. మన టైంలో పశువుల ఆసుపత్రులు మందులు ఇచ్చాం, డాక్టర్లు పెట్టాం, పచ్చగడ్డి కేజీలు లెక్కన పచ్చగడ్డి కూడా తక్కువ రేటుకి ఇచ్చాం. ఇవాళ డాక్టర్లు లేరు, మందులు లేదు, పచ్చగడ్డి లేదు. పశువులు చచ్చిపోతుంటే ఎక్కడికి వెళ్ళాలో రైతులు అల్లాడిపోతున్నారు సార్. అంతేకాకుండా 53,000 ఎకరాల్లో సాగు అవుతుంది సార్. మాకు తాండవా రిజర్వాయర్ పక్కనే ఉంది సార్. తాండవా రిజర్వాయర్ పెద్ద రిజర్వాయర్, ఎప్పుడో పెద్దలు కట్టారు. మొన్న ఆ రిజర్వాయర్ గేటు బొక్క పడిపోయింది, ఇంత బొక్క. ఆ బొక్క కప్పడానికి 7 లక్షలు అవుద్దండి. కప్పలేదండి, కట్టలే. 7 లక్షల రూపాయలు ఇవ్వలేదంటే దౌర్భాగ్యుడు నర్సీపట్నం ఎమ్మెల్యే. ఈడ మనకి ఎమ్మెల్యే నడుతాను నేను. ఆఫ్టర్ ఆల్ 7 లక్షలు ఒక గవర్నమెంట్ ఇవ్వకపోతే జేబులో ఖర్చు పెట్టుకోలేడా? ఇవ్వలేదండి. మన వర్షాకాలంలో వచ్చిన నీరంతా బొక్కలోంచి పోయింది, వ్యవసాయానికి నీరు లేదు, ఈ వ్యవసాయం అంతా సరిపోయింది. ఎన్ని వేల కోట్లు. అటువంటి ఎమ్మెల్యేలు మన ఎమ్మెల్యేలు, అటువంటి ప్రభుత్వానికి మనం ఓటేస్తాం. ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని మనం చేస్తాం సార్. అంతేకాకుండా సార్, ఇక్కడ ఏలేరు కాలువ ఉంది సార్. ఇలా ఏలేరు కాలువ ఆ పక్క నుంచే బాబు ఉండు, ఇంపార్టెంట్ ఇష్యూ డైవర్ట్ చేస్తాం. పక్క నుంచి ఏలేరు కాలువ పక్క నుంచి మన పోలవరం కాలువ వెళ్తుంది సార్. ఇంకా పూర్తి అవ్వలేదు.
తాండవ రిజర్వాయర్లోకి పోలవరం కాలువ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాలని చెప్పి అప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు ప్లాన్ చేశాను సార్. కానీ ఈ లోపల ప్రభుత్వం పడిపోయింది. ఈడేం చేశాడు, మా ఎమ్మెల్యే వచ్చిన తర్వాత నేను కడేస్తానని చెప్పి ఏలేరు కాలం మీద సుమారు ఎంతండి 470 కోట్లు కడేస్తానని చెప్పి ముఖ్యమంత్రిగా హెలికాప్టర్లో తీసుకొచ్చాడు. నర్సీ హెలికాప్టర్లో తీసుకొచ్చాడు అండి. వచ్చేసి నర్సీపట్నం దగ్గర పక్కనే శంకుస్థాపన చేశాడు సార్. ఇప్పుడు వచ్చి డబ్బులు లేవు, కాలువ ఒక రూపాయి పని అవ్వలేదు అని చెప్పి ఒకసారి మాట్లాడితే సిగ్గులేని నా కొడుకు దాని సమాధానం కూడా చెప్పలేకపోతున్నారు సార్. ఎందుకు సార్ శంకుస్థాపన చేయాలా? పక్కన మెడికల్ కాలేజీ పెడతానని చెప్పి మెడికల్ కాలేజీ శంకుస్థాపన చేశారు సార్. కేంద్ర ప్రభుత్వం జీవో ఇవ్వలేదు సార్. కేంద్ర ప్రభుత్వం జీవో ఇవ్వలేదు సార్. ఆ దిక్కుమాల ముఖ్యమంత్రి గారు ఆడికి బుద్ధి ఉండాలి కదండి. జీవో లేకుండా శంకుస్థాపన చేస్తాడు నా కొడుకులు. ప్రజలు మోసం చేయడం కాదు, శంకుస్థాపన చేశాడు సార్. అది పునాదులు తీసి ఆఫీసర్ అండి. మొన్న కాంట్రాక్ట్ని ఫోన్ చేసి ఎవరా కట్టలేదంటే కట్టిన దానికి బిల్లులు ఇవ్వలేదు, నీకు కట్ట అన్నాడండి. ఇదాని ప్రభుత్వం ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాం సార్. ఇంకో ముఖ్యమైన విషయం సార్, రాసుకోండి సార్ మీరు. ఈ తాండవా పైన పాడేరు దగ్గర ఒక ఎలక్ట్రికల్ ప్రాజెక్ట్ శాంక్షన్ చేశాడు. ఎలక్ట్రికల్ ప్రాజెక్ట్ పాడేరు దగ్గర. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుంది? ప్రాజెక్ట్ నుంచి తాండవాకు వస్తుంది. అక్కడ ప్రాజెక్ట్ శాంక్షన్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎవరు ఆ ప్రాజెక్ట్ సార్? షిరిడి సాయి విద్యుత్ ప్రాజెక్ట్ సార్. కడప జిల్లా రెడ్డి ఆయనకి ఇచ్చాడు సార్. ఆ ప్రాజెక్ట్ కడితే కొండపై నుంచి వచ్చి నీరు తాండవాకు రాదు, అక్కడ ఆగిపోద్ది. మరి తాండవాకు నీరు రాకపోతే ఈ 53,000 ఎకరాలు పండించే రైతులు ఏమైపోతారని చెప్పి ఒక్కసారి అడుగుతున్నాను సార్ నేను. అంచేత మనం వచ్చిన వెంటనే ఈ షిరిడి సాయి ప్రాజెక్ట్, ఎవరైతే షిరిడి సాయి ప్రాజెక్ట్ ఉందో ఆ రెడ్డి గారి ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేయాలా, ఈ రైతులందరినీ ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ కూడా సందర్భంలో మనం చేస్తున్నామని చెప్పి ఈ సందర్భం చేస్తున్నారు. అలాగే బీసీల గురించి ఎస్సీల గురించి మీకు తెలుసు సార్. రెండో సార్, గోపాలమిత్ర అని చెప్పి పూర్వం మీకు తెలుసు. వీళ్ళందరూ కూడా మన పశువుల కోసం ఎంతో ఆరాటపడేవారు. సరే, తెలుగుదేశం పార్టీ వచ్చి పుట్టిన దాకా పెట్టాం, ఇంటి వద్దనే పశువులుగా అన్ని ఆరోగ్య అన్ని అందించే వాళ్ళమి. గోపాల మిత్ర ద్వారా సంకరజాతి పశు ఉత్పత్తి జరిగేది, ఎన్నో లాభాలు ఉండేది సార్. దాన్ని కూడా నిర్లక్ష్యం చేసి పశు వైద్యం గ్రామీణ ప్రాంతంలోకి వెళ్లకుండా చేస్తున్నారు సార్. వాళ్ళందరూ మొన్న నన్ను కలిసి ఈ రికమెండేషన్ మీకు ఇవ్వాలని వచ్చారు సార్. కానీ మీకు టైం లేదు కాబట్టి వారు ఇచ్చిన రికమెండేషన్ నా ద్వారా మీకు ఇస్తున్నాం sir. Thank you sir. Sir time లేదు, ఇంకా మాట్లాడాలి ఉంది కానీ టైం లేదు. ఈవేళ ఇవన్నీ కొన్ని విషయాలు మీకు దృష్టిలో పెట్టాను సార్ ఈవేళ. అలాగే నర్సీపట్నం మున్సిపాలిటీ ఎప్పటి నుంచి పురాతన నుంచి ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు గారిని అడయాడిన ప్రాంతం, మీరు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి రాబోయే ప్రభుత్వం మందే సార్, ఎవడో కూడా ఆపలేడు.
ఇది తథ్యం. సోదరులారా, కొంతమంది వాలంటీర్ల ద్వారా ఏదో బెదిరిస్తున్నారని తెలిసింది. బెదిరవలసిన పని లేదు. నా మీద 17 కేసులు పెట్టాడు. ఏం పీకాడండి? ఏం పీకాడు? మాట్లాడితే కేసు పెడతాడా? ఎవడెవరో నా మీద కేసు పెట్టడానికి? నువ్వు ఎన్ని తప్పులు చేస్తే ఆ తప్పులు తప్పు అని చెప్తాను, భయపడే ప్రసక్తి లేదు. మాకు రాజకీయ జీవితాన్ని ఇచ్చింది నందమూరి తారక రామారావు. ఈ నర నరాలు రామారావు గారి తాలూకు పౌసు నిండుంది మాకు, భయం పడే ప్రసక్తి లేదు. మీ అందరికీ మనం చేస్తాను, నేను బ్రతికుండగా మీ మీద ఏగవాళ్ళు నేను ఒప్పుకోను. ఎవడైనా నాయకులు మిమ్మల్ని బెదిరించినా, మొన్న ఎవడో అంటున్నాడట, మీరు కానీ కాంగ్రెస్ వైసీపీ పార్టీ ఓటేయకపోతే మీ తాలూకు పథకాలు పోతాయని. ఎవడరా నువ్వు ఇచ్చేదాన్ని పథకాలు నా కొడకల్లారా, రేపు ఇంటికి జైలుకి పోతారా మీరు, మేమిస్తారా పథకాలు అని చెప్పి ధైర్యంగా చెప్పండి. మీ అండగా నేనుంటాను, మీకు తోడుగా నేనుంటాను, నా తోడుగా లోకేష్ గారు ఉంటారు. ఇంకెవరిగా మనకి ఏం కావాలి మనకి? అంచేత మీరు అందరూ కలిసి రేపు రాబోయే ఎన్నికల్లో మన కోసం కాదు, మన భవిష్యత్తు కోసం కాదు, మా భవిష్యత్తు కోసం కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మీరందరూ కూడా కష్టపడి తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని చెప్పి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఏమమ్మా, మనకు డబ్బులు ఇవ్వడానికి ఆడితే డబ్బులు లేవట. మనం ఆడుకుందాం రా అంటాడు, ఆడుకుందాం రా. చూసారా పోస్టులో, ఆడుకుందాం రా అంటాడు. రోజు ఒక బ్యాటు, ఈడొక బ్యాటు తెగాడేస్తున్నారండి. మనం చూసారు కబడ్డీ ఆడుతుంది రోజా. నేను టీవీలో చూశాను, ఎవరమ్మా అని చూశాను. రోజా ఎలాగ ఆడుతుంది సార్? బలిసిన అడుగు పంది కబడ్డీ ఆడితే కూడా బలిసిన అడుగు పంది కబడ్డీ ఆడినట్టుంది. ఇదేంటండి నాకు అర్థం కాదు. దానికోసం 800 కోట్లు ఖర్చట, 800 కోట్లు ఖర్చట. మనకి ఇవ్వడానికి డబ్బుల్లో, కరెంటు బిల్లు కట్టడానికి డబ్బుల్లో, వీడికి మాత్రం 800 కోట్లు బ్యాట్లు ఆడతాడట, ఆటలాడతాడట. చూసారు సిద్ధం, చూసారు ఫస్ట్లో రోడ్లు పెట్టాడు. దేనికి సిద్ధం? మంచి మాట చెప్పాడు, కరెక్ట్ అయిపోయాడండి. నేను జైలుకి పోవడానికి సిద్ధం అంటున్నాడు. సిద్ధం అంటే అది మీరు ఏదో అనుకుంటున్నారు, సిద్ధం అంటే సిద్ధం అంటే మీరు ఏదో అనుకుంటున్నారు. నేను జైలుకి పోవడానికి సిద్ధం అంటున్నాడు. అది ప్రచారం చేసుకోవడానికి 100 కోట్లు ఖర్చు పెట్టండి. 100 కోట్లు. నా కొడుకు 6 కిలోమీటర్లు వెళ్ళాలంటే హెలికాప్టర్ కావాలి. జనాలు వెళ్ళలేడు, జనాలు వెళ్ళలేడు. ఇటువంటి సైకోగాడిని, రాక్షసి నా కొడుకుల్ని రాజకీయ సమాధి చేయాలని చెప్పి మరొకసారి మీ అందరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈవేళ ఎంతో ఎండగా చూశాను నేను, ఇంత ఎండలో కూడా ఇంతమంది అభిమానులు వచ్చి ఈ సభను విజయవంతం చేసి మన లోకేష్ బాబుకి మంచి స్వాగతం పలికినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే పత్రికా విలేకరులు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నానండి. Thank you అండి, thank you very much అండి.